అంటే మేడం, ఈ రోజున బొత్స సత్యనారాయణ కూడా ప్రెస్ మీట్ పెట్టి మా ప్రభుత్వంలో విద్యకు కానీ వైద్యానికి కానీ వ్యవసాయ రంగాన్ని విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాము, ఈ ప్రభుత్వం అసలు వాటి రేట్లని పట్టించుకోవట్లేదని చెప్పి బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
ఏం మార్పులు తెచ్చాడండి విద్యారంగానికి? ఏం మార్పులు తెచ్చాడు? వాళ్ళ నాన్న ఇచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వటానికి పిల్లల్ని రోడ్డు మీద పడేసి కొట్టిన వైనం జగన్మోహన్ రెడ్డిది. వాళ్ళ నాన్న ఇవి ఇచ్చాడని కాలేజీ పిల్లలు మాకు ఈ ఫీజులు కట్టలేదు ఏంటంటే వాళ్ళు రోడ్డును పడేసి కొట్టించాడు. మీరేం తీసుకొచ్చారు వై విద్యలో అంత విప్లవాత్మకమైన మార్పులు అయ్యో చెప్పండి. మీరు కనీసం ఇవాళ మాది కార్పొరేషన్, మాల కార్పొరేషన్, ఎస్సీలకు కూడా మీరు కార్పొరేషన్లో వచ్చే నిధులన్నీ మీరు వేరే వాడుకున్నారు. ఆ నిధులన్నీ దారి మళ్ళీ ఇచ్చి కనీసం వాళ్ళకి లోన్లు కూడా ఇయ్యపోయారు. వాళ్ళకి వాళ్ళ సంక్షేమ పథకాలు వాళ్ళ మొహాన కొడతా చదువుకున్న పిల్లలు బయటికి వెళ్ళాలన్నా వాళ్ళల్లో మాల వాళ్ళకి కానీ మాది వాళ్ళకి కానీ ఉన్నాయి అవకాశాలు ఆ కార్పొరేషన్ ద్వారా. మీరేమన్నా చేయగలిగారు? వాళ్ళకి లోన్స్ ఇచ్చి వాళ్ళకి ఏమైనా చదువు చెప్పించగలిగారు, బయటికి పంపించగలిగారా? కాబట్టి ఇవాళ మీరు విప్లవాత్మకమైన మార్పులు కాదు, మీరు వచ్చాక సంక్షేమ పథకాలతో ఓట్లు కొనుక్కోవాలని చూసి ప్రతిదీ సంక్షేమ పథకానికి ముడిపెట్టి మేము అయ్యి ఇచ్చాము ఇవి ఇచ్చాము. ఇప్పుడు chandrababu గారు ఏరే సంక్షేమ పథకం తీసుకొస్తే అది ఎందుకు తీసుకొచ్చారు, ఎంత నష్టం కాదు, మేము ఇచ్చేవాళ్ళమే అప్పుడు, ఇది నష్టమని ఊరుకున్నాం. ఆయన అంతే అనుకున్నాడు, నువ్వు ఇచ్చే నా పరిహారం నువ్వేదో ఇస్తున్నావు కదా ఇప్పుడు, అది ఆయన అనుకున్నాడు పిల్లలు ఇట్లా ఇస్తే ఎట్లా మనం నష్టపోతాం కదా, గవర్నమెంట్ ఆంధ్రకి నష్టం అని. కానీ నువ్వు ఇచ్చిన తర్వాత ఆయన ఇవ్వక తప్పట్లా ఇప్పుడు ఏదైనా సరే, ఎందుకంటే ఆయన ఇచ్చాడు కదా అని అంటారు. పోనీలే పిల్లలు చదువులు చదువుకుంటున్నారు, మహిళలు కూడా ఇట్లా గ్యాసులు అవి ఇస్తే బాగుంటుంది. గ్యాస్ అంటే ఇదివరకు ఉంది, మళ్ళీ దాన్ని చేశారు. నువ్వు ఉన్నప్పుడు అది లేదు కదా, గ్యాస్కి ముగ్గురు తీసే సెంట్రల్ వాళ్ళు పెట్టినా నువ్వు తీసేసావు దాన్ని. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విప్లవాత్మకమైన మార్పులు ఏమీ లేవండి. నిన్నెవరో ఒక ఆమె చెప్పుద్ది, కాలేజీలు అన్ని కట్టారు అన్ని చేశారు, అసలు మీరు పేద పిల్లల కాలేజీలు కట్టుకో, మా డాక్టర్ చదవటానికి లేదా అండి మా అర్హత అంటుంది. కాలేజీలు కట్టి మీరు పేద పిల్లలకి ఎన్ని సీట్లు ఇచ్చారు అందులో అది ఒకటి బయటికి తీయండి. ఇప్పుడు నేను ఆర్టీఐ అధ్యక్షురాలనండి, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద. ఇప్పుడు వీళ్ళు అనే కాలేజీలో ఎంతమందికి పేద పిల్లలకి వీళ్ళు సీట్లు ఇచ్చారు అది తీయండి బయటికి ముందు. అది తీస్తే తెలిసిద్ది మీరు పేద పిల్లలకి ఇచ్చారా ఉండాళ్ళకి ఇచ్చారా. నేను కాలేజీలు నడుస్తున్నా, ఇగో కడుతున్నా, నడుతున్నా నడుస్తున్నాయి బాగానే ఉంటుంది. ఏమైంది, ప్రభుత్వం ప్రైవేట్ భాగస్వామ్యంతో ఆరోగ్యశ్రీ నడవట్లేదు ఇప్పుడు. ఇట్లా ఎన్ని నడుస్తున్నాయి ఆ భాగస్వామ్యంతో చాలా ఉన్నాయి హాస్పిటల్స్, అందులో చేరతారు. ఏముంది, తక్కువ పిల్లలకి తక్కువ సీట్లు తీసుకుంటారు. ఇప్పుడు అట్టుంటేనే కాస్త ప్రభుత్వం హాస్పిటల్స్ అంటే ఇవాళ ఎట్టుంటున్నాయి అందరికీ తెలుసు. వెళ్తే ఎవడు కింద పనిచేసే దగ్గర నుంచి స్లీపర్ దగ్గర నుంచి డాక్టర్ దాకా నిజంగా చెప్పుకోకూడదు కానీ చేతులు చాపుతున్నారు. డబ్బులు ఎంత ఇస్తారు పేషెంట్కి వచ్చిందంటే మీరు ఉచితంగా వైద్యం చేయాలి, డబ్బులు ఇస్తారు, మందులు కూడా ఇవ్వట్లే, మెడిసిన్స్ కూడా లేవనండి గవర్నమెంట్ హాస్పిటల్. ఎందుకంటే చాలామంది నిన్న గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఇవ్వలేదమ్మా బయట తెచ్చుకోమంటున్నారు, కొన్ని లేవు అని అంటే మీరు ఎందుకు అదే ప్రైవేట్ భాగస్వామి ఉంటే అన్నీ ఉంటాయి అక్కడ ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఎన్ఆర్ఐ ఉంది, అది ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యమే కదా, అది ఎట్లా నడుస్తుంది? వాళ్ళ ఆరోగ్యశ్రీ ఉండా రేషన్ కార్డు ఉండా ఫ్రీగా చేస్తున్నారు అందరూ. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఐదు వందలు చేసేదానికి రెండు వందలే దాన్ని తీసుకునేది. ఇలాంటివన్నీ పెట్టారు ఎందుకంటే నీట్గా ఉంటాయి హాస్పిటల్స్, శుభ్రంగా పనులు చేస్తారు. అంతేగాని అచ్చగా గవర్నమెంట్ మీద వదిలేసి ఇవాళ గుంటూరు జనరల్ హాస్పిటల్ ఎంత మొన్నటిదాకా అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండే, అసలు పెద్దది గుంటూరు జనరల్ హాస్పిటల్. అలాంటిది ఇవాళ మీరుండా మరీ భ్రష్టు పట్టించారు దాన్ని. ఇప్పుడు పెమ్మసాని గారు వచ్చిన తర్వాత దానికి ఎన్ని కోట్లు శాంక్షన్ చేసి ప్రైవేట్ వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళు కూడా మరి డొనేట్ చేస్తున్నారు, డబ్బులు కట్టండి అయ్యా కట్టండి అని చెప్పేసి కట్టించి దాన్ని వాళ్ళు తీరు చేస్తున్నారు. అట్లాగే ప్రైవేటు భాగస్వామ్యం ఉంటేనే ఏ హాస్పిటల్ అయినా బాగుంటున్నాయండి నీట్గా. గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడ చెత్త అక్కడే, ఎక్కడ డైపర్లు అక్కడే, ఎక్కడ యాడే సెలైన్ బాటిల్స్ ఆడ అసలు చూస్తుంటేనే రోతగా ఉంటున్నాయి పోతే గవర్నమెంట్ హాస్పిటల్. ఎందుకంటే క్లీనింగ్ అస్సలు చేయట్లా, పట్టించుకునే వాళ్ళు లేరు. అది గవర్నమెంట్గా మనకి ఎందుకులే అనుకుంటున్నారు. ప్రైవేట్ భాగస్వామ్యం ఉంటేనే ఏ హాస్పిటల్ అయినా నిజంగా అన్నామని కాదండి, అంటే మీరు చేసుకోగలరు. లేని వాళ్ళకి ఎట్లా అంటే లేని వాళ్ళకి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండయి చేయటానికి, దానికి సరిగ్గా చేస్తున్నారా వీళ్ళు? అన్ని పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎన్ఆర్ఐ హాస్పిటల్లో పోయినా మేము తక్కువగా చేస్తారు, రెండు వందలకే చేస్తారు కార్డు ఉంటే. అలా ఒక కల్పించుకోండి, ఏ హాస్పిటల్ అయినా కార్డు ఉంటే అన్నీ ఫ్రీయే కదా. అట్లా అన్నీ చూసుకొని చేపించుకోవాలి. అంతేగాని నేను వస్తే వాళ్ళని తీసేస్తా, ఇది నా హాస్పిటల్ నువ్వు కట్టించావన్నా, మీ నాన్న సొమ్ము పెట్టి నీ సొమ్ము పెట్టి నువ్వేమైనా కట్టిస్తే నాది కట్టించుకో, నీకు ఏదన్నా ఉంటే. ఇప్పుడు కట్టించుకుంటున్నారు కదా ఇంజనీరింగ్ కాలేజీలు బోల్డ్ అన్ని ప్రైవేట్ వాళ్ళు, అట్లాగే నువ్వు కూడా గవర్ నా హాస్పిటల్ ఇదని పెద్ద బోర్డు పెట్టి ఉచితంగా సహాయం చేయి, ఎవరు వద్దన్నారు? అట్ట ఉండయి ఇక కొన్ని హాస్పిటల్స్. అట్ట ఇది రాజశేఖర రెడ్డి గారి హాస్పిటల్లో, జగన్మోహన్ రెడ్డి హాస్పిటల్ అని కట్టించి అందులో గవర్నమెంట్ అది తెచ్చుకొని లైసెన్సు నువ్వు వరకునే ఫ్రీగా సంవత్సరానికి ఎంతమంది నేను డాక్టర్లను తయారు చేసి బయటికి పంపిస్తా నా హాస్పిటల్లో అంటే అది మంచి లక్షణం, అది నా హాస్పిటల్ అంటే ఇల్లు ఉంటుంది. అంతేగాని పీపీపీ చేస్తున్నారు దాన్ని చేయటానికి ఇల్లేదు అని అంటానికి నువ్వు లేవు. ఏదైనా బొత్స సత్యనారాయణ వీళ్ళు చేసే విప్లవాత్మకమైన మార్పులు ఏంటంటే చదువుకొని బిఏలు, ఎంటెక్లు, ఎంఏలు, ఎంఎస్సీలు చేసినట్టు చేపలు పెట్టుకొని మాంసాలు పెట్టుకొని అమ్ముకోండి, అంతకన్నా తిరుగులేదు. కడపలో మంచి స్టాల్స్ పెడతా నేను, మంచి మార్కెట్ చేస్తానని చెప్పుకోవచ్చు. ఆ నీళ్ళే లేవు, నువ్వేం చేస్తావు అక్కడ మంచి కడపలో చేపలదను అవి మాంసాలది. కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు ధోరణి మారాలండి. ఈయన బొత్స సత్యనారాయణ గారు చీపురుపల్లిలో ఈయన్ని చీపురు తీసుకు కొట్టారు. ఏడ శ్మశానం అన్నా కూడా ఇంకా మేము తిట్టాము ఏడ. ఇవన్నీ చేసిన సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి మాట్లాడుతున్నారంటే వీళ్ళ వదిలేయాలి. వీళ్ళకి అవినీతి మార్కలు, వీళ్ళకి అసలు ఈయనకి వ్యాక్సివాగంలో కేసులు ఉండే ఇదివరకు రాజశేఖర రెడ్డి గారు అయ్యాంలో, అవి చూసుకొని సావు ముందు, అది తేలిందో తేలలేదో కానీ అది చూసుకో బాగుంటుంది. అంతేగాని చీటీ మాటికి వచ్చి నేనేదో విప్లవాత్మకమైన మార్పులు నువ్వేం తేలా విద్యారంగంలో, నువ్వు ఉన్నప్పుడు అసలు శాంతం సంకనాగిపోయింది, ఏమి లేవు. ఇప్పుడు అసలు ఎక్కడ చూసినా ఏదైనా చదువు అంటే దానికి చూడండి ఎంత ఇక్కడ కురగల్లోనే కడుతున్నారు ఇవాళ. అసలు అది మోడర్న్ స్కూల్ ఒకటి కడుతున్నారు కురగల్లో, వెళ్ళి చూడండి మీరు, గవర్నమెంట్ది అది కూడా. నాడు నేడని బళ్ళు పెట్టి ఒక్కో స్కూల్కి వంద రూపాయలు ఖర్చు దాన్ని రెండు వందలు చేసి వంద మీరు గాజేసి ఆ వందలో యాభైయే ఖర్చు పెట్టి పాత బెంచీలకి అతుకులు పెట్టి పాత వాటికి రంగులేసి కూర్చోబెట్టి నాడు నేడని నువ్వు ఫోటోలు పెట్టినంత మాత్రం నమ్మే నాదుడు ఎవ్వడూ లేడు ఇక్కడ. నువ్వు నాడు నేడులో ఎంత చేసావో అందరూ తెలుసు. నువ్వు ఉండప్పుడు అంగన్వాడీలు కానీ వీళ్ళు కానీ ఎంత తింటున్నారో ఎంత చేశారో అందరికీ తెలుసు. కనీసం పట్టించుకునే నాదుడు లేడు. వీళ్ళు వచ్చి ఏంటయ్యి ఎంత ఈ పిల్లలకి ఎంత పెడుతున్నావు ఏం ఫుడ్ అని ఇవాళ అదే పిల్లల దగ్గర పోయి అడుగుతున్నారు అధికారులు. అడగపోతే ఊరుకోవట్లా. వాళ్ళ IT మంత్రే వచ్చి అడుగుతున్నాడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వెళ్ళి అడుగుతున్నాడు ఏంటి ఎంత ఏం చేస్తున్నారని చెప్పి ఆయన సడన్గా తనిఖీలు చేయటం కానీ పిల్లల్ని పిల్లల్లో కొంచెం ఆట అలాంటి ఏదైనా మీరు ఉన్నప్పుడు చేశారా చేశారా ఇవాళ మీరేమీ లేదు, నేలకొండ కూర్చోవటం ఏదన్నా అంటే మార్పులు ఏమి లేవు అని తిడతాం. ఇలాంటివి చెయ్యొద్దని మరీ మరీ మనం చేసుకుంటున్నామండి. బొత్స సత్యనారాయణ గారు చెప్పి చెప్పి నీకు తక్కువ నీకు తక్కువలో తక్కువ ఎంత తిట్టితే అంత నీకు నోరు మూసుకొని కూర్చుంటావంటే నువ్వు కూడా రెచ్చిపోతున్నావు. ఇంకా పైపెచ్చు అసెంబ్లీలో నీకు సిగ్గుందో లేదో మీ అమ్మని తిట్టినందుకు సారీ అని కూడా చెప్పినట్టుండవు లోకేష్ గారికి. భువనేశ్వర్ గారిని అంటాం తప్పే తప్పే అని ఆ రోజు ఒప్పుకున్నావు. కాబట్టి మీరు అందరూ కూడా అసెంబ్లీలో ఎట్టుండారో మళ్ళీ జగన్ వస్తాడు ఈ రెండేళ్ళలో మనమే మళ్ళీ ఆవా చేయొచ్చు అని మెల్లిగా సాగిస్తున్నాడు. ఈ మధ్య లోపలే చచ్చాడు, ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు. మళ్ళీ మీ శ్రీకాకుళంలో సుజల స్రవంతి ఎట్లాంటి ప్రాజెక్టులు ఉండవు, వంశధార ఎట్లాంటి అవన్నీ ఏమన్నా బయటకు వచ్చి ఆ ప్రాజెక్టులు పూర్తి అయ్యే పని, ఎందుకంటే అది లైన్లో వచ్చిన ప్రాజెక్టులే, అవి ఏమన్నా పూర్తి చేయటానికి ముఖ్యమంత్రి గారిని పోట్లాడు అసెంబ్లీలో, మా పూర్తి చేయండి మా శ్రీకాకుళం కల్లే, మా విజయనగరం దగ్గర విజయనగరం దగ్గర కావాల్సిన ప్రాజెక్టులు మన కాశీబొగ్గలో చచ్చిపోయారు, వాళ్ళని పలకరించి పోయి. అంతేగాని ఇట్లాంటి మాటలన్నీ మానుకొని ఆ ప్రయత్నాలు ఏమైనా చేస్తే ఒక పర్సన్గా అన్న మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు జనం.
Thank you madam.